హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ చాలా అంటే చాలా సింపుల్గా చేసుకునే veg pulao చేసి చూపిస్తానండి. మరీ ఎక్కువ మసాలాలు లేకుండా veg pulao కమ్మగా రావాలి అంటే ఇలా చేసుకోండి. అలాగే మీరు ఎప్పుడైనా సింపుల్గా లంచ్ చేయాలి అంటే కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మరి తయారీ విధానాన్ని చూపిస్తాను రండి. ఈ పులావ్ చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్లోకి 2 కప్పుల దాకా బాస్మతి రైస్ తీసుకోండి. రైస్ అనేది పాత రైస్ అయితే బాగుంటుందండి. ఇప్పుడు ఈ రైస్లో నీళ్లు పోసి ఒక 2 సార్లు నీట్గా కడగండి. ఈ రైస్ కడిగిన తర్వాత మళ్ళీ ఈ రైస్ మునిగేంత వరకు నీళ్లు పోసి పక్కన పెట్టుకోండి. నేను ఇక్కడ రైస్ని నానబెట్టడం లేదండి, అప్పటికప్పుడు చేసేసుకుంటున్నాను. ఒకవేళ మీరు నానబెట్టుకోవాలి అంటే ఒక అరగంట నానబెడితే ఇంకా బాగా వస్తుంది రైస్ అనేది పొడి పొడిలాడుతూ. నేను జస్ట్ రైస్లో నీళ్లు పోసి పక్కన పెడుతున్నాను. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని దీంట్లో 3 లేదా 4 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత ఒక 2 ఇంచుల చెక్క, 5 లేదా 6 లవంగాలు, 2 బిర్యానీ ఆకుల్ని ఇలా తుంచుకొని వేసుకోండి. కొద్దిగా జాపత్రి, మరాఠీ మొగ్గ 1, అనాస పువ్వు 1, బిర్యానీ పువ్వు కొద్దిగా, దీన్నే బండ పువ్వు లేదా బ్లాక్ స్టోన్ ఫ్లవర్ అని కూడా అంటారు, కొద్దిగా వేసుకోండి. అలాగే ఒక 5-6 యాలకుల్ని ఇలా కచ్చా పచ్చగా దంచి వేయండి. ఇలా దంచి వేయడం వల్ల ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది పులావ్లోకి. ఇలా మసాలా దినుసులన్నీ వేసుకున్న తర్వాత వీటిలన్నింటినీ లైట్గా వేయించండి. ఈ మసాలా దినుసులన్నీ ఇలా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు 2 ఉల్లిపాయలు, అలాగే 4 పచ్చిమిరపకాయలని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకొని ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు వేయించండి. అంటే కొద్దిగా కలర్ మారాలి, అలా వచ్చేంత వరకు వేయించుకోండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా కలర్ మారేంత వరకు వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు 2 టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి, టమాటా ముక్కలు తొందరగా మెత్తబడడం కోసం 1 టీ స్పూన్ ఉప్పు కూడా వేసి వేయించండి. ఉప్పు వేయడం వల్ల టమాటా ముక్కలు బాగా మెత్తబడి తొందరగా వేగుతాయి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేగిపోయాయి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో 2 కప్పులు వెజిటేబుల్స్ వేసుకోండి. మీకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. నేను ఫ్రోజన్ వెజిటేబుల్స్ తీసుకున్నానండి, ఇవి మీకు సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. యాజ్ టీజ్గా ఇవే కూరగాయలు కాకపోయినా మీకు ఇంట్లో ఉన్నవి ఏవైనా సరే ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని వేయించుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఒక 2-3 నిమిషాలు వేయించండి. కాస్త ఆయిల్లో వేగితే బాగుంటాయి. ఇవి వేగుతూ ఉంటాయి. ఈలోపు దీంట్లో ఒక పేస్ట్ చేసుకుందాం మనం. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు దాకా కొత్తిమీర, 10 లేదా 12 వెల్లుల్లి రెమ్మలు, 2 ఇంచుల అల్లాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే హాఫ్ కప్పు పచ్చి కొబ్బరిని కూడా వేసి కొద్దిగా నీళ్లు పోసి నేను ఇక్కడ చూపించినట్లు మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని ఈ కూరగాయ ముక్కల్లో వేసి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించండి. అన్ని పచ్చివే తీసుకున్నాం కాబట్టి మనం ఆ పచ్చి వాసన పూర్తిగా పోయేంత వరకు వేయించుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి. సుమారుగా ఒక 4-5 నిమిషాలన్నా టైం పడుతుంది ఇది వేగడానికి మీకు.
ఇప్పుడు చూడండి, ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేగనివ్వండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఒకసారి బాగా కలిపి దీంట్లో కారం 1 టీ స్పూను, ధనియాల పొడి 1 టీ స్పూను, జీలకర్ర పొడి హాఫ్ టీ స్పూన్ వేసుకొని మొత్తం కలుపుకోండి. మీకు మసాలా ఫ్లేవర్ ఇంకొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే గరం మసాలా ఇంకొక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. ఆల్రెడీ మనం మసాలా దినుసులు అన్నీ వేసుకున్నాము, మళ్ళీ నేను గరం మసాలా వేయడం లేదు, మీకు కావాలంటే వేసుకోండి. అలాగే మీకు కారం కూడా మంచి స్పైసీగా కావాలి పులావ్ అనుకుంటే కారం కూడా కొద్దిగా ఎక్కువ వేసుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో రైస్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం కడిగి పెట్టుకున్న రైస్ మొత్తాన్ని వేసుకొని 1 కప్పు రైస్కి 1.5 కప్పు చొప్పున నీళ్లు పోసుకోండి. అంటే మొత్తం 3 కప్పుల నీళ్లు పోస్తున్నాను నేను. ఇలా నీళ్లు కూడా పోసిన తర్వాత మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని దీంట్లోనే లాస్ట్గా ఒక 2 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి కూడా వేయండి. మంచి ఫ్లేవర్ తోటి టేస్ట్ బాగుంటుంది పులావు. నెయ్యి కూడా వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి 2 విజిల్స్ రానివ్వండి. ఇప్పుడు 2 విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూసారంటే మీకు ఈ విధంగా పులావ్ రెడీ అయ్యి ఉంటుంది. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇది బాగా వేడి మీద ఉన్నప్పుడు మీకు కొద్దిగా ముద్దగా అనిపించినట్లు ఉంటుందండి, కుక్కర్లో చేసాం కాబట్టి. లైట్గా ఆరిన తర్వాత పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది.
ఇలా చేసుకున్న పులావ్ని సింపుల్గా రైతాతో తినొచ్చు, లేదు అనుకుంటే బంగాళదుంప కుర్మా ఏదైనా మసాలా కర్రీతో తిన్నా కానీ చాలా బాగుంటుంది. సింపుల్గా హెల్తీగా లంచ్ ప్రిపేర్ చేయాలంటే ఇలా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.